నమస్కారం అండి. ఈరోజు రక్తనాళాల వైద్య పరీక్షల శిబిరం వాసవి కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా మంది వందల కొద్ది పేషెంట్లు వచ్చి ఉన్నారు. బోధకాలు, వెరికోస్ వెయిన్స్, ఉబ్బిన నరాలు, నయం కాని సిరిపుండ్లు, ఇట్లాంటి సమస్యలన్నింటికీ కూడా ఇక్కడ హైదరాబాద్ నుంచి ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి వైద్య పరీక్షలు చేసి వాళ్లకు స్కానింగ్లు కూడా చేసి తగు సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా వచ్చి ఇది సద్వినియోగం చేసుకోవాలని మా విజ్ఞప్తి. ఇది పదహారవ క్యాంపు అవోపా తరఫున ఈ రక్తనాళాల వైద్య పరీక్షల శిబిరం ఇది మూడవది. ఇంత మంది వచ్చి సద్వినియోగం చేసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. నలభై రెండు పల్లెల నుంచి కూడా జనాలు వచ్చినారు. ఆదోన్లో రకరకాల ఏరియాల నుంచి కూడా రావడం జరిగింది. ఇంతమంది లబ్ధి పొంది వాళ్ళ జీవితాలను మెరుగుపరుచుకోవడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము చేసిన కష్టానికి ఫలితం మా కళ్ళ ఎదురుగానే కనబడుతూ ఉండడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో మేము చేస్తూ ఉండాలని, దానికి ప్రజలందరి సహకారము, ఆ దేవుని ఆశీర్వాదము కావాలని మా ప్రార్థన. Thank you.
ప్రైవేట్లో ఇటువంటి టెస్ట్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
సుమారుగా నాలుగున్నర వేల దాకా అవుతుందండి. యాక్చువల్గా వీళ్ళు డాక్టర్లు, వచ్చిన డాక్టర్లు వాస్కులర్ సర్జన్స్, చాలా స్పెషలైజ్డ్ డాక్టర్స్ వీళ్ళు. మీరు సిటీకి వెళ్తే వీళ్ళ ఓపీనే మీకు వెయ్యి పదహైదు వందల దాకా పడుతుంది. కలర్ డాప్లర్ టెస్టులు మిగతావన్నీ కూడా నాలుగున్నర వేల దాకా ఆ విలువ గల టెస్టులు ఉంటాయి. అవసరమైన వాళ్ళకు అవన్నీ చేయడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది పరీక్షల శిబిరం మాత్రమే. ఇది ప్రభుత్వ పథకాలతో ఆరోగ్యశ్రీతో సంబంధం లేదు. ఎవరు ఏ కార్డు కూడా తీసుకురాని అవసరం లేదు. డాక్టర్ సలహాలు పొందిన తర్వాత వాళ్ళు ఆ ట్రీట్మెంట్ ని ఎక్కడైనా వాళ్ళు చేయించుకోవచ్చు. ఈ క్యాంపుకి అది కనెక్షన్ ఉండదు.
అందరికీ నమస్కారం. నా పేరు వంగదార శ్రీనాథ్ గుప్తా, ప్రెసిడెంట్ అవోపా ఆదోని. ఈరోజు అవోపా మరియు అవోపా మహిళా విభాగ్ ఆధ్వర్యంలో ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్ వారి సహకారంతో, ముఖ్యంగా శ్రీ కాకుబాళ నాగేష్ ఎన్ఆర్ఐ వారి యొక్క సౌజన్యంతో ఈరోజు ఉచిత వాస్కులర్ స్క్రీనింగ్ శిబిరం, అంటే ఉచిత రక్తనాళాల శిబిరం చేస్తున్నాము. ఇది మా యొక్క అవోపా తరఫున పదహారవ వైద్య శిబిరము. ఇలాంటి రక్తనాళాల శిబిరము ఇది మూడవది, వరుసగా ఒక మూడు నెలల మూడవది. చాలా ప్రజలు కా కావాలని కోరుతున్నారు కాబట్టి ఇవన్నీ చే- చేయగలుగుతున్నాము. ఈరోజు దీంట్లో భాగంగా హైదరాబాద్ నుంచి పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చారు. ఎంతోమంది పేషెంట్ ఆదోని పరిసర గ్రామాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు ఈ యొక్క క్యాంప్ నింద సక్సెస్ చేసినందుకు చేసినందుకు. అలాగే దీంట్లో ఓటర్ అవగాహన కార్యక్రమం కూడా మేము చేస్తున్నాము. ఆ, సో ఈ యొక్క కార్యక్రమము ఇంత బాగా చేయడానికి.